హాయ్ అండి, మా ఊరు తిరునాళ్ళు అయితే జరిగిందండి. ఆంజనేయ స్వామి తిరునాళ్ళు అయితే మా ఊర్లో చేస్తారు. అయితే ఆ విజువల్స్ అయితే కొన్ని షూట్ చేశాను నేను, మీతో షేర్ చేసుకుందామని. చూద్దామా? ఇదంతా గుడి బయట అండి. ఇదంతా క్యూ లైన్లో పెట్టారనమాట తిరునాళ్ళ రోజుకనని. ఇదైతే గుడి, అసలు గుడి ఇదేనండి. స్టార్టింగ్ ఎంట్రన్స్ అండి గణపతి. దాని పక్కనే కుమారస్వామి కూడా ఉన్నాడండి. ఇది స్టార్టింగ్ అండి. ముందు ఆర్చి ఇదంతా లోపలికి ఎంట్రన్స్ గుడి ఇది. అయిపోయాక మేమైతే సైడ్ పొంగళ్ళు పెట్టుకునేది ఉందండి. అక్కడైతే మేము పొంగళ్ళు అయితే పెట్టుకున్నాము స్వామివారికి. చూడండి అందరు ఎలా పొంగళ్ళు అయితే పెట్టారో. ఇదంతా పొంగళ్ళు పెట్టుకునే ప్రాంగణం అండి. పొంగళ్ళు పూర్తయ్యాక ఇంకా గుడి గుళ్ళోకి అయితే వచ్చామండి స్వామివారికి ప్రసాదం సమర్పిద్దామని. ఇదైతే మీరు చూస్తున్నది మెయిన్ గర్భగుడి అండి. లోపల చూడండి ఎలా ఉందో. చూసి స్వామివారిని మీరు కూడా దర్శించుకోండి. చాలా అంటే చాలా పవర్ఫుల్ స్వామి. ఆంజనేయ స్వామికి పై కప్పు అనేది ఇక్కడైతే ఉండదండి. ఇది గుడిలో ఉన్న స్వామివారి స్టాచ్యూ అండి. దాని పక్కనే హనుమాన్ చాలీసా అయితే ఉంది. తిరునాళ్ళ రోజు ఇలా అయితే డెకరేషన్ చేశారండి స్వామివారికి. చూడండి, మీకు చూయిద్దామని తిరునాళ్ళ తర్వాత రోజు వెళ్ళి తీసిన వీడియో అండి ఇది. తిరునాళ్ళ రోజు అయితే చాలామంది రష్గా ఉంటారు కదా, చాలామంది ఉంటారండి. అందుకని తర్వాత రోజు అయితే తీశాను. ఇక బయటకు వచ్చేస్తే ఇవైతే బొమ్మలండి. పిల్లలకి కావాల్సిన బొమ్మలు అయితే చాలా ఉన్నాయండి. మన ఆడవాళ్ళకి సంబంధించినవి కూడా చాలా అయితే ఉన్నాయి. గాజులు అండి, చూడండి ఎంత బాగున్నాయో.
ఆడవాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్కటైతే ఇక్కడైతే ఉన్నాయండి. రబ్బర్ బ్యాండ్స్ అండి, స్టిక్కర్స్, హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడైతే ఫ్లవర్ వాజ్లు చాలా అంటే చాలా బాగున్నాయండి. మేమైతే కొన్ని అయితే తీసుకున్నాము. ఇక తిరునాళ్ళలో షాపింగ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చాలా బాగుంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం అలా తిరునాళ్ళలో షాపింగ్ చేయడం అంటే. అదంతా నైట్ చూడండి ఎంతమంది ఉన్నారు. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.